హాయ్ అండి, నేను మీ Recipe Rambabu. ఈ వీడియోలో నేను మీకోసం చాలా ఈజీగా చేసుకునే సూపర్ టేస్ట్ ఉండే చికెన్ పెప్పర్ డ్రై అనే రెసిపీ తెచ్చాను. వేడి వేడి అన్నంలో రసం వేసుకొని ఈ ముక్కలు ఒక్కొక్కటి నంచుకొని తింటే టేస్ట్ మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది. జాగ్రత్తగా చూసి పక్కాగా ట్రై చేయండి. ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసేయండి. వీటితో పాటు ఒక టేబుల్ స్పూను కొత్తిమీర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేయండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద తరిగి వేసుకొని 2 టేబుల్ స్పూన్స్తో నిమ్మరసం వేసేయండి. పిక్కలు లేకుండా చూసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాంతోపాటు 2 టేబుల్ స్పూన్స్ మొక్కజొన్న పిండి వేసుకోండి. చివరగా ఒక గుడ్డుని ఇలా కొట్టి వేసుకొని ఇవి ఉన్న చికెన్ ముక్కలన్నిటికీ పట్టేలా బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, నేను అర కేజీ తీసుకున్నాను కదా, ఈ కొలతలు అర కేజీకి సరిపోతాయి. మీరు ఒకవేళ కేజీ తీసుకున్నట్లయితే ఈ కొలతని రెండింతలు చేసి వేసుకోండి, అంటే డబల్ చేసి వేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా చికెన్ వెరైటీ స్టార్టర్స్ ఇంకా బిర్యానీలు అన్నీ ఉన్నాయి, అవి కూడా చూడండి. నచ్చితే మాత్రం నన్ను లైక్ చేసి కమెంట్ చేసి వీడియోస్ మీద సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న యూట్యూబ్ అన్ని అస్సలు వ్యూస్ రావట్లేదు, మీరు గట్రా సపోర్ట్ చేస్తేనే వస్తాయి. సో డిష్లు నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో కనీసం ఒక 100 లైక్స్ అయినా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక 3 గంటల పాటు మనం పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ముక్కలు లోపల మంచి జ్యూసీగా వస్తాయి. 3 గంటల తర్వాత ఒక కళాయి తీసుకొని నూనె వేసి నూనె ఒక 2 నిమిషాలు మరగనివ్వండి. 2 నిమిషాల తర్వాత మనం ఏవైతే చికెన్ పక్కన పెట్టేసుకున్నామో వాటిని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. నేను ఇక్కడ చిన్న కళాయి వాడాను కాబట్టి 2-3 వాయల్లో వేసుకున్నాను చికెను. మీరు గట్రా పెద్ద కళాయి వాడితే ఒకే వాయిలో అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఈ చికెన్ ముక్కలు ముందు ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై అవనివ్వండి. అసలు ముక్క ముట్టుకోనే ముట్టుకోవద్దు. 2 నిమిషాలు ఇలా బాగా ఉడికిన తర్వాత అప్పుడు మెల్లిగా గరిటతో కలుపుకుంటూ ఇంకొక నిమిషం ఫ్రై అవనివ్వండి. ఇలా 3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు ఫ్రై అవనిస్తే మొత్తం 4 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముక్కలు తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ముక్కలన్నీ వేడివేడిగా ఉన్నప్పుడు ఓ ప్లేట్లో వేసుకొని ఒక్క పావు టేబుల్ స్పూను మిరియాల పొడి ఇంకొకసారి వీటి మీద గట్రా జల్లుకుంటే ఆ వేడి మీద ముక్కలకి పట్టి పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము వంట బాగుంటేనే, రెసిపీ వర్క్ అయితేనే అప్లోడ్ చేస్తాము. సో నాది గ్యారంటీ. ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీ Recipe Rambabu.